ఓ గది ఆలోచించాలి ఇప్పుడు తెలంగాణ ప్రజలు. నల్లగొండ పురిటి గడ్డ, సాకలోళ్ళ గావురాల బిడ్డ, పేదోళ్ళ ఐలమ్మ పేరు వింటుంటే నైజాము గుండె బేజారు. సాయుధ పోరాట బాటలో ఆడ బిడ్డలే ఆయుధమన్నవు నేలమ్మ నీకు వందనం, తెలంగాణమ్మ నీకు వందనం. ఈ గడ్డ మీద బెల్లి లలిత లొల్లి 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 బుట్టే, ఊరువాడ లొల్లి బుట్టే, పట్నాముల్ల లొల్లి బుట్టే అని తన లొల్లి తెలంగాణ మొత్తం వినబడ్డట్టు తిరుగుతుంటే పదహారు ముక్కలు నరికిన ఇప్పటికి ఆ కుటుంబం, బెల్లి లలిత కుటుంబం చెల్లా చెదరైపోయి, ఆ కుటుంబంలో నలుగురిని హత్య చేసిండ్రు. చెల్లా చెదరైపోయి ఆగమాగం తిరుగుతుంటే ఆ శవాల మీద పేలాలు ఏరుకున్న వాళ్ళు ప్రభుత్వాలకు వచ్చి అలా గద్దెల మీద ఒక్కిచ్చి కూస్తున్నారు. ఆ కుటుంబాలకు ఏం జరుగుతలేదు. నేను చాకలి ఐలమ్మ గురించి ఇంతకుముందు చెప్పినా కదా, నేను ఒక సంఘటన మీకు చెప్పదలుచుకున్నా, ఈ వేదిక మీదకి చెప్పదలుచుకున్నా ఏంటంటే, మొన్న మొన్న ఏడెనిమిది నెలల కింద సాకలైలమ్మను తెలంగాణ జనం హక్కులు చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా లేదా?